ఓం నమో వెంకటేశాయ. మనకి తిరుమల కొండపైన సిఆర్ఓ ఆఫీసు ఇదేనండి. నా ఎదురుగుంట కనిపిస్తుంది కదండి, ఇదే సిఆర్ఓ ఆఫీస్ అండి. ఇక్కడ మనకి రూమ్స్, అదేవిధంగా స్వామివారి యొక్క ఆర్జిత సేవ ఎలక్ట్రానిక్ డిప్ అని మనకి ప్రతి నెల కూడా స్వామివారి యొక్క ఆర్జిత సేవలను అయితే ఆన్లైన్లో విడుదల చేయడం జరుగుతుంటుంది కదండి. మనకి తిరుమల కొండపైన కూడా ప్రతిరోజు కూడా మనకి లక్కీ డిప్ అన్నది తీయడం జరుగుతుందండి. దాని టైమింగ్ వచ్చేసి మనకి ఉదయం 11 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు కూడా ఈ లక్కీ డిప్లో అయితే మనం పాల్గొనవచ్చు. దానికి సంబంధించినటువంటి ప్లేస్ అంతా కూడా ఇక్కడే అండి. సిఆర్ఓ ఆఫీస్ అంటే మనకి చాలామంది ఆఫ్లైన్లో అకామిడేషన్ ఇచ్చేటువంటి ప్లేస్ అని అనుకుంటారు. మనకి ఆర్జిత సేవలకు సంబంధించిన లక్కీ డిప్ కూడా ఈ సిఆర్ఓ ఆఫీస్ దగ్గర తీయడం జరుగుతూ ఉంటుందండి. దాంతోపాటు ఇదే సిఆర్ఓ ఆఫీస్ దగ్గర మనకి విఐపి లెటర్లు అంటే ఎమ్మెల్యే కానీ, ఎంపీ కానీ, ఎమ్మెల్సీ కానీ, TTD బోర్డు మెంబర్స్ కానీ ఇచ్చేటువంటి రికమెండేషన్ లెటర్ల ద్వారా వచ్చే వారికి కూడా అకామిడేషన్ కూడా మనకి ఇక్కడే ఇవ్వడం జరుగుతుందండి. అదేవిధంగా ఆన్లైన్లో ఎవరైతే రూమ్ బుక్ చేసుకున్నారో వాళ్ళకు కూడా అకామిడేషన్ అన్నది సిఆర్ఓ ఆఫీస్ దగ్గర ఉన్నటువంటి ఏఆర్పి కౌంటర్ దగ్గర ఇవ్వడం జరుగుతుందండి. మనకి ఈ లక్కీ డిప్కి సంబంధించినటువంటి ఇన్స్ట్రక్షన్స్ అన్నీ కూడా దాని పక్కనే ఒక నేమ్ బోర్డులో అయితే పెట్టడం జరిగిందండి. ఒక ఫ్లెక్సీ రూపంలో అంటించారు. ఇక్కడ చూడండి, మనకి ఎప్పటి నుంచి ఎప్పటి వరకు లక్కీ డిప్ అన్నది తీయడం జరుగుతుంది. ఉదయం 11 గంటల నుండి 5 గంటల వరకు. మనకి దానికి సంబంధించిన బట్టి అంటే రిజల్ట్ వచ్చేసి మనకి 5:30 నుంచి స్టార్ట్ అవుతుందండి. ఇందులో మనం ఏంటంటే దానికోసం రిజిస్ట్రేషన్ చేసుకోవాలి అంటే ముందుగా మన యొక్క ఆధార్ కార్డు, ఎన్ఆర్ఐలు అయితే పాస్పోర్ట్ చూపించాలండి. మనకి లక్కీ డిప్లో పాల్గొనేటువంటి శ్రీవారి భక్తులు నైటు 11 గంటల అంటే సుమారుగా 5 నిమిషాల దాకా 12 గంటల లోపల అమౌంట్ అన్నది కట్టవలసి ఉంటుందండి. మనకి లక్కీ డిప్లో సెలెక్ట్ అయినటువంటి శ్రీవారి భక్తులకైతే ఎస్ఎంఎస్ అన్నది వాళ్ళు ఇచ్చినటువంటి మొబైల్ నెంబర్ ఏదైతే ఉందో దానికే రావడం జరుగుతుంది. అదేవిధంగా మనకి 6 నెలలు లోపు ఎవరైతే ఈ స్వామివారికి ఆర్జిత సేవలో సెలెక్ట్ అయ్యారో లేకపోతే బుక్ చేసుకున్నారో వీళ్ళకి లక్కీ డిప్లో పాల్గొనడానికి అవకాశం ఉండదండి. 6 నెలలు పూర్తిగా కంప్లీట్ అయిన తర్వాత లక్కీ డిప్లో పాల్గొనవచ్చు. మనకి సుప్రభాతం టికెట్ వచ్చేసి 120 రూపాయలు, కళ్యాణ టికెట్ వచ్చేసి 1000 రూపాయలు, అదే న్యూ కపుల్స్ కళ్యాణ టికెట్ కూడా 1000 రూపాయలే అండి. దాంతోపాటు తోమల సేవ వచ్చేసి 220 రూపాయలు, అష్టదళ పాదపద్మారాధన వచ్చేసి 1250 రూపాయలు, అర్చన వచ్చేసి 220 రూపాయల చొప్పున కాస్ట్ అయితే ఉంటుందండి. ఇది మనకి సిఆర్ఓ ఆఫీస్ దగ్గర ఉన్నటువంటి పిల్లిగ్రామ్ అంటే ఎంక్వైరీ ఆఫీస్ పక్క నుంచి మనం మీరు కిందకి వెళ్ళాలండి. ఆ ప్లేస్ కూడా నేను చూపిస్తాను. ఇదంతా కూడా ఒకసారి చూడండి. సిఆర్ఓ ఆఫీస్ యొక్క లుక్ అంతా ఇది. మనకి రైల్వే రిజర్వేషన్ కౌంటర్ దగ్గర నుంచి మనం లోపలికి వస్తే సిఆర్ఓ ఆఫీస్ అండి. కొద్దిగా నేను పైనుంచి చూపిస్తున్నాను కిందకి. ఇది క్యూ లైన్ అండి. ఇది మనం ఈ లైన్‌లో నుంచుంటే ఇక్కడ ఆల్రెడీ ఇద్దరు నుంచున్నారు చూడండి. మనకి ఆ డోర్ అయితే ఓపెన్ చేస్తారు. ఇంకా వాళ్ళు ఇంకా 9:30కే ఉన్నారు. ఇంకా మనకి ఓపెన్ చేసేది అయితే 11 గంటలకు ఓపెన్ చేస్తారండి. అక్కడి నుంచి మనం కిందకి దిగాలి. చూడండి కొంతమంది దిగుతున్నారు. ఆ లైన్ నుంచి ఇలా పైకి వచ్చిన తర్వాత ఇక్కడ మనకైతే రిజిస్ట్రేషన్ అయితే లోపల చేయడం జరుగుతుందండి. లోపల రూమ్‌లోని నా ఎదురుగుండా కనిపించేటువంటి బిల్డింగ్‌లో. నేను ఇక్కడ నుంచి మీకు ఆ ప్లేస్‌కి ఏ విధంగా వెళ్ళాలో చూపిస్తాను చూడండి. సిఆర్ఓ ఆఫీస్ దగ్గర నుంచి కొద్దిగా ఫ్రంట్‌కి వచ్చిన తర్వాత మనకి టిఫిన్ షాపులు అన్నీ ఉంటాయండి. మనకి హోటల్స్ ఉంటాయి. చిన్న చిన్న టిఫిన్లు అట్లా అమ్ముతుంటారు. ఇక్కడ నుంచి లెఫ్ట్ సైడ్ దిగితే ఇక్కడ చూడండి చాలామంది శ్రీవారి భక్తులు బ్యాగులు పట్టుకుని వస్తున్నారు కదా! అక్కడి నుంచి దిగితే మనకి చూడండి ఇక్కడ కింద డౌన్‌లో దిగితే ఆర్జిత సేవ లక్కీ డిప్ అన్నది బోర్డు కనిపిస్తుంది కదండి మీకు. ఇదే అండి. కిందకి లైన్ ఉంటుంది. అంటే 4, 5 సార్లు లైన్‌లో అయితే మనం మూవ్ అవ్వాల్సి వస్తుంది. మూవ్ అయిన తర్వాత కొద్దిగా పైకి వెళ్తే మనకైతే రూమ్‌లో అయితే రిజిస్ట్రేషన్ అయితే చేయడం జరుగుతుంది. చూడండి స్వామివారికి ఆర్జిత సేవ లక్కీ డిప్ అనే బోర్డు ఉంది కదండి. ఇక్కడి నుంచి దిగాలి. ఎందుకంటే మనకి లక్కీ డిప్ అన్నది చాలామంది శ్రీవారి భక్తులు అడుగుతున్నారండి. ఇది ఆన్‌లైన్‌లోనే కాకుండా ఆఫ్‌లైన్‌లో కూడా మనకి స్వామివారి యొక్క మొదటి గడప దర్శన టికెట్లు ఇస్తారా అని. అంటే ఈ స్వామివారికి ఆర్జిత సేవల్ని మనం అంటే మొదటి గడప దర్శన టికెట్‌గా పిలుస్తూ ఉంటామండి. మొదటి గడప దర్శనం అంటే సుమారుగా ఒక ఇంచుమించుగా మనం 30 నిమిషాల నుండి 45 నిమిషాల వరకు కూడా స్వామివారి యొక్క ప్రధాన ఆలయం ఏదైతే ఉందో అంతరాయంలో అక్కడైతే ఉండొచ్చండి.
ఓం నమో వెంకటేశాయ. తిరుమల కొండపైన మనకి లక్కీ డిప్ అన్నది తీయడం జరుగుతుందండి. ప్రతిరోజు కూడా ఉదయం 11 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు కూడా సిఆర్ఓ ఆఫీస్ దగ్గర మనకి లక్కీ డిప్ అన్నది ప్రతిరోజు తీయడం జరుగుతుంది. ముఖ్యంగా ఇందులో సుప్రభాత సేవ, తోమల సేవ, అష్టదళ పాదపద్మారాధన, అర్చన, కళ్యాణ టికెట్లు కూడా తీస్తారండి. దానికోసం మనమైతే ముందుగా ఈ లక్కీ డిప్ కోసం రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాలి. మనకి తిరుమల కొండపైన ఇప్పుడు నేను వెళ్తున్నటువంటి క్యూ లైన్ వచ్చేసి అదేనండి. ఇది సిఆర్ఓ ఆఫీసు కింద మనకి కింద గ్రౌండ్ ఫ్లోర్లో నుంచుంటే మనకి ఫస్ట్ ఫ్లోర్లోకి వెళ్ళి అక్కడ లక్కీ డిప్ కోసం రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. నేను వెళ్తున్నాను చూడండి, పైకి వెళ్ళి చూపిస్తాను. ఓం నమో వెంకటేశాయ.
ఇక్కడి నుంచి కొద్దిగా పైకి వెళ్ళిన తర్వాత మనం రైట్ సైడ్ తిరిగితే లోపల రూమ్‌లోకి అయితే ఎంటర్ అవుతామండి. ఒక హాల్‌లా ఉంటుంది. హాల్లోకి ఎంటర్ అవుతాం. మేము లైన్ చూడగానే చాలా ఖాళీగా ఉందనుకున్నాం కింద. కాకపోతే లోపలికి వెళ్ళిన తర్వాత చాలామంది శ్రీవారి భక్తులు అయితే ఈ లక్కీ డిప్‌లో పాల్గొనడానికి అయితే రావడం జరిగిందండి. ఇందులో మనకి 3 కౌంటర్లు ఉంటాయండి. 3 కౌంటర్లో ఏ కౌంటర్లో అయినా సరే మనం లైన్‌లో నిల్చోవచ్చు. కాకపోతే ఒక విషయం గుర్తుపెట్టుకోండి, భార్యాభర్తలు ఇద్దరు కలిపి ఒకే మొబైల్ నెంబర్ తోటి లక్కీ డిప్ అయితే పాల్గొనవచ్చండి. కాకపోతే వీళ్ళ యొక్క ఆధార్ కార్డులు విడివిడిగా ఉండాలి. భార్యకి ఒక ఆధార్ కార్డు, లేదా భర్తకి ఒక ఆధార్ కార్డు, లేదా ఫ్రెండ్స్ ఉన్నా, లేదా అన్నా చెల్లెలు కానీ అక్క చెల్లెలు కానీ ఉండొచ్చండి. మనకి లక్కీ డిప్కి సంబంధించిన బట్టి ఇక డిస్ప్లే ఇచ్చారు చూడండి. ఇక్కడ మనకి కోట వచ్చేసి 10 10 టికెట్లు అండి. అంటే అర్చన 10, అదేవిధంగా తోమల సేవ 10, కళ్యాణం టికెట్లు వచ్చేసి మనకి 80 టికెట్లు ఉంటాయండి.
మిగిలినటువంటి సుప్రభాత సేవ వచ్చేసి 50 టికెట్లు ఉంటాయి. దాని పక్కన ఏంటి ఎంతమంది రిజిస్ట్రేషన్ చేసుకున్నారన్నది కూడా చాలా క్లియర్గా మనకి కనిపిస్తుంటుందండి. ఇది అక్కడ ఉన్నటువంటి హాల్ అండి. ఇది మనం లక్కీ డిప్లో పాల్గొనాలంటే ఖచ్చితంగా ఆధార్ కార్డు, అదేవిధంగా మొబైల్ నెంబర్ ఉండాలండి. ఇద్దరు ఫ్రెండ్స్ ఉన్నారనుకోండి, ఇద్దరు ఫ్రెండ్స్ కూడా ఒకే మొబైల్ నెంబర్ మీద వీళ్ళైతే లక్కీ డిప్లో పాల్గొనవచ్చు. మీ యొక్క ఆధార్ కార్డులు తీసుకువెళ్ళి భార్యాభర్తలు కూడా కావాలంటే విడివిడిగా మీకు మొబైల్స్ ఉంటే విడివిడిగా పాల్గొనవచ్చు. కాకపోతే లక్కీ డిప్లో ఒక్కరే సెలెక్ట్ అవుతారు, గుర్తుపెట్టుకోండి.
తిరుమల కొండపైన లక్కీ డిప్ అన్నది ప్రతిరోజు తీస్తారని చెప్పాను కదండి. మనకి తీసేటువంటి హాల్ వచ్చేసి ఎలా ఉంటుందండి. మనకి హాల్ అయితే కౌంటర్ 1, కౌంటర్ 2, కౌంటర్ 3 3 కౌంటర్లు ఉన్నాయి. ఇక్కడ ఆర్జిత సేవల కోసం లక్కీ డిప్ అనేది తీయడం జరుగుతుంది. మనకి రోజుకి ఎన్ని టికెట్లు ఇస్తారు అనేది రోజుకి ఎన్ని టికెట్లు ఇస్తారు అనేది ఆ బ్యాక్ సైడ్ డిస్ప్లే చేయడం చూడండి. ఇక్కడ అందులో ఉంటుందండి. సుప్రభాత సేవ వచ్చేసి మనకి 50 టికెట్లు, అర్చన వచ్చేసి 10 టికెట్లు, రాముల సేవ వచ్చేసి 10 టికెట్లు, అష్టదళ పాదపద్మారాధన వచ్చేసి 10 టికెట్లు, కళ్యాణం వచ్చేసి మనకి 80 టికెట్లు చొప్పున మనకి ఆర్జిత సేవ అన్నది లక్కీ డిప్ అనేది తీయడం జరుగుతుందండి. అదేవిధంగా కొత్తగా పెళ్ళైనటువంటి కపుల్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి 20 టికెట్లు, అంటే ఫస్ట్ ఎవరైతే వస్తారో వాళ్ళకి ఫస్ట్ మనకి కళ్యాణ టికెట్లు అన్నది ఇవ్వడం జరుగుతుంటుంది. న్యూ కపుల్స్ ఎవరైతే ఉంటారో. ఇది లక్కీ డిప్ అన్నది మనకి ప్రతిరోజు కూడా 11 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు తీస్తారు. 5:30 తర్వాత లక్కీ డిప్కి సంబంధించిన రిజల్ట్ అయితే సెలెక్ట్ అయినటువంటి వ్యక్తులకైతే SMS అనేది రావడం జరుగుతుంది. వాళ్ళు నైట్ 12 లోపు అమౌంట్ అన్నది, అంటే వాళ్ళకి వచ్చినటువంటి అమౌంట్ ఏదైతే ఉందో ఆ అమౌంట్ అన్నది కట్టవలసి ఉంటుంది వచ్చినటువంటి సేవకి. ఉదాహరణకి సుప్రభాత సేవకి 120 రూపాయలు, తాముడు సేవకి 220 రూపాయలు, అర్చనకి 220 రూపాయలు, అష్టదళ పద్మారాధనకి 1250 రూపాయలు, కళ్యాణ టికెట్కి అయితే 1000 రూపాయలు చొప్పున అమౌంట్ అయితే కట్టవలసి ఉంటుందండి. ఓం నమో వెంకటేశాయ.
లక్కీ డిప్లో పాల్గొన్నటువంటి శ్రీవారి భక్తుల యొక్క రిజల్ట్ వచ్చేసి సాయంత్రం 5 తర్వాత నుంచి రావడం జరుగుతుందండి. మీకు వచ్చినటువంటి సేవకు తగ్గటువంటి అమౌంట్ అయితే మీరు ఆన్లైన్లోనే కట్టవలసి ఉంటుందండి. మీకు వచ్చినటువంటి మొబైల్ నెంబర్ ఇస్తారు కదండి, ఆ మొబైల్ నెంబర్కి పే లింక్ అయితే రావడం జరుగుతుంది. మనకి సుప్రభాత సేవ కిందకి కాస్ట్లు చెప్పాం కదండి, 120 రూపాయలని. ఇటువంటి మీకు వచ్చినటువంటి ఏ సేవ వస్తే ఆ సేవకు తగ్గటువంటి అమౌంట్ కట్టిన తర్వాత మీరైతే పూర్తిగా ఈ సేవలో పాల్గొనడానికి అవకాశం ఉంటుందండి. ఈ సేవలో పాల్గొనేటువంటి భక్తులందరూ కూడా సంప్రదాయ వస్త్రాలను మాత్రమే పాల్గొనవలసి ఉంటుంది. ఇక్కడ రిజిస్ట్రేషన్ చూడడం చేస్తున్నారు. ఈ లక్కీ డిప్లో పాల్గొనేటువంటి శ్రీవారి భక్తులు 12 సంవత్సరాల లోపు ఉన్నటువంటి మీ పిల్లల్ని అయితే ఈ స్వామివారికి ఆర్జిత సేవలకి అయితే తీసుకువెళ్ళడానికి అవకాశం ఉంటుందండి. ఇక్కడ కళ్యాణం టికెట్లు అంటే మనకి కపుల్స్ అయితే, అంటే కొత్తగా పెళ్ళైన వారు ఎవరైతే ఉన్నారో వీళ్ళైతే ముందుగా ఎవరు వెళ్తే వాళ్ళకి 20 టికెట్ల వరకు వీళ్ళకి కోటాలో ఇవ్వడం జరుగుతుందండి. తర్వాత మిగిలినటువంటి 80 టికెట్లు వచ్చేసి ఈ లక్కీ డిప్లో శ్రీవారి భక్తులను అయితే ఎంపిక చేయడం జరుగుతుంటుంది. కళ్యాణ టికెట్ అంటే భార్య భర్త ఇద్దరికీ కలిపి 1000 రూపాయలు ఉంటుందండి. మిగిలినటువంటి టికెట్లు వచ్చేసి సింగిల్గా అయితే సుప్రభాత సేవకైతే 120 రూపాయలని, అదేవిధంగా తోముల సేవకి, అష్టదళ పాదపద్మారాధనకి, అర్చనకి ఇలాగ వివిధ రకాల రేట్లలో ఉంటుందండి. రేట్లు కూడా ఇందాక చెప్పాను. వీళ్ళు వచ్చిన తర్వాత ఖచ్చితంగా అమౌంట్ అన్నది ఆన్లైన్లో కట్టిన తర్వాత మాత్రమే పూర్తి సేవలో పాల్గొనడానికి అవకాశం ఉంటుందండి. ఈ సేవలు వచ్చేసి మీరు బుక్ చేసుకున్నటువంటి టికెట్ మీద దాని యొక్క రిపోర్టింగ్ టైం ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. మనకి ఆన్లైన్లో అయితే టీటీడీకి సంబంధించినటువంటి అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో ttdevasthanam.ap.gov.in వెబ్సైట్లోకి ప్రతి నెల కూడా మనకి 18వ తారీఖు నుండి కానీ 19వ తారీఖు నుండి కూడా మనకి రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి అవకాశం ఇస్తారండి. ఇది ప్రతి నెల ఉంటుంది కాబట్టి అది కూడా గుర్తుపెట్టుకోండి.
అలాగే చక్కగా అన్నీ కూడా ఉచ్చరిస్తూ ఏ విధంగా యజ్ఞం చేయాలో.